దేవరుప్పల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కాంగ్రెస్ నాయకుల అక్రమ ఇసుక దందాను ఆపాలని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పల్లా సుందర్రామరెడ్డి ఆధ్వర్యంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్ అధ్యక్షతన నేలపై బైఠాయించి బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా సుందర్రామరెడ్డి మాట్లాడుతూ దేవరుప్పల మండల వాగు పరివాహక ప్రాంతంలో రైతుల బోర్లు ఎండిపోతున్న కాంగ్రెస్ నాయకులు ఘన్పూర్ నుండి నీళ్లను తీసుకొస్తలేరు గాని ఇందిరమ్మ ఇండ్ల కోసం ఒక పర్మిషన్ తీసుకొని నాలుగు ట్రాక్టర్ల ఇసుకను తీసుకెళ్తున్నారని, ఈ ఇసుకను హద్దు అదుపు లేకుండా ఇతర మండలాలకు తరలిస్తున్నారని, అంతేకాకుండా ఉదయం ఇసుకను డంప్ చేసి రాత్రిళ్లు హైదరాబాద్కు తీసుకెళ్తున్నారని, ముందు ముందు మనం ఇల్లు కట్టుకునేందుకు కూడా కాళేశ్వరం నుండి ఇసుకను తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని, వాగులో నుండి ట్రాక్టర్లలో ఇసుకను తరలించేటప్పుడు అక్కడ పంచాయతీ సెక్రటరీని పెట్టి ఇసుక ట్రాక్టర్లను తరలించాలని, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇసుకను తరలించకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ కార్యకర్తలు ట్రాక్టర్లకు అడ్డంగా పడుకుంటారని తెలిపారు. అనంతరం కాంగ్రెస్ శ్రేణుల అక్రమ ఇసుక రవాణా వసూళ్ల దందాన్ని అరికట్టాలని తహసీల్దార్ ఆడెపు ఆండాలకు వినతి పత్రాన్ని అందజేసిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు బస్వా మల్లేష్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ధరావత్ రామ్సింగ్ నాయక్, ప్రధాన కార్యదర్శి చింతా రవి, మండల యూత్ అధ్యక్షుడు బానోత్ నవీన్ నాయక్, మండల నాయకులు అల్లం ప్రదీప్ రెడ్డి, ఏలా సుందర్, జోగు సోమనర్సయ్య, కొత్త జలంధర్ రెడ్డి, గండిపెల్లి యాకయ్య, తాటిపెల్లి మహేష్, తోటకూరి కిష్టయ్య, దేవరుప్పల గ్రామ శాఖ అధ్యక్షుడు లొడంగి వెంకటేశ్వర్లు, యువజన నాయకులు వంగా అర్జున్, కోతి ప్రవీణ్, మండల యువజన నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఆయా గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డిగూడెం, గొల్లపల్లి ప్రతి ఒక్క వాగు మీద బోర్లు ఎండిపోతున్నాయి. నీళ్లు తీసుకురావడం వీళ్ళకి చేతనైతే లేదు. నవాబ్పేట నుంచి నీళ్లు, గణపూర్ నుంచి నీళ్లు తీసుకురావడానికి చేతనైతే లేదు. కానీ ఇక్కడ ముఖ్యానికి దొరుకుతున్న ఉసుకని మాత్రం ఇందిరమ్మ ఇళ్ల పేరిట ఒక పర్మిట్ మీద నలుగురు తీసుకుపోతారు. నాలుగు నాలుగు ట్రాక్టర్లు, ఐదు ట్రాక్టర్లు. ఇప్పటిదాకా మేము కూడా ఓపిక పట్టింది. ఎందుకంటే సరే అసలే ట్రాక్టర్లకి వ్యవసాయం లేక కొంత వ్యవసాయం లేక ఇబ్బంది అవుతుంది, ఈఎంఐలు కట్టుకోలేకపోతారు అని మేము కూడా ఓపిక పట్టినాం. మాట్లాడకపోతే దీనికి అడ్డు అదుపు ఉండదని చెప్పి ఇలా దేవరుప్పుల దయాన దయాన సూచన మేరకు మనం ఈ ధర్నాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా పదే పదే, ఇక మీదట ఇక ఊరుకోము. కోలుకొండలో గాని, చౌడూరులో గాని, రంభోజగూడెంలో గాని, చిన్నమడూరులో గాని, పెద్దమడూరులో గాని, కడివెంలో గాని మీరు అక్కడ విఆర్ఏని, పంచాయతీ సెక్రటరీని పెట్టి అక్కడ ట్రాక్టర్ లోడింగులు చేయకపోతే ఇక ప్రజలు తిరగబడతారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు ప్రతి ఒక్కరు ట్రాక్టర్లకు అడ్డం పడుకుంటారు. కేసులు పెడతావా ఏం పెడతావో దానికి ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైంది. నేను నా స్పీచ్లు ఎప్పుడు వింటాను కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది అందరు వచ్చారు కాబట్టి ఒక్కో ఊరు సమస్య ఒక్కొక్కరికి తెలియదు కాబట్టి మీరు లేచి మీ ఊర్లో ఏమి ఇబ్బంది జరుగుతుందని ఎవరికి.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి దాదాపు రెండు నెలలు అవుతుంది. దేవరుప్పుల మండలానికి ఎన్ని వచ్చినాయి, పాలకుర్తి మండలానికి ఎన్ని వచ్చినాయి, కొడకన మండలానికి ఎన్ని వచ్చినాయి, మొత్తం కాన్స్టిట్యున్సీకే ముప్పై ఐదు వందల ఇండ్లు వస్తే ఈ మూడు మండలాలకి దాదాపు పదిహేను వందల ఇండ్లు వచ్చినట్టున్నాయి. ఆ పదిహేను వందల ఇండ్లల్లా ఇప్పటి వరకు దేవరుప్పుల మండలం నుంచి వెళ్ళి ఎప్పుడైతే ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయినాయో ఆ రోజు నుంచి గౌరవనీయులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు దీన్ని ఎండాకాలంలో కూడా చెక్ డ్యాంలు మత్తలు పోయించిన ఘనత దయాకర్ రావు అయితే, అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చినాక ఇక్కడ ఉన్న యువజన నాయకులు చెప్పినట్టు ఏవైతున్నాయో వాళ్ళు పైసల కోసం కక్కుర్తి పడుకుంటే చేస్తున్నారు. ఏదున్నా సుత్తా ఇప్పటికి కూడా ఇక్కడ గారిని స్థానిక ఎస్ఐ గారిని కూడా మేము అడగడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ని ఇన్ని రోజుల నుంచి వెళ్ళి.
ఉద్దేశాన్ని గుర్తు చేయడం కోసం మేము ఈ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏమంటున్నామంటే మేము ప్రభుత్వ పథకాలకు గాని అభివృద్ధి పథకాలకు గాని బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏదైనా ప్రభుత్వం చేసినప్పుడు ఆ పథకాలను గాని ఆ సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి చేయడానికి కోసం ఖచ్చితంగా మా పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున సహకారంగా ఉంటాం. కానీ ఈ రకమైన ఇందిరమ్మ ఇల్లు పేరనో, సీసీ రోడ్ల నిర్మాణం అనో, మరో రకమైన పద్ధతి అనో, లేకపోతే ఆ మన అంగన్వాడీ స్కూళ్ల నిర్మాణం రకరకాల పథకాల పేరు చెప్పుకొని వారికి రావాల్సిన ఇసుక కాకుండా అదనమైన ఇసుకను కూపన్లు తీసుకొని ఈ యొక్క దందా నడుతుందని చెప్పేసి మేము గుర్తు చేయడం కోసం ఈ రోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఏదైనా డెవలప్మెంట్ జరిగినప్పుడు మేము డెవలప్మెంట్ కామా మేము ఎక్కడ ఆడుకోవడానికి లేదు. కాబట్టి ఇసుకకి ఎంతైతే అవసరం ప్రతి ఫ్లెక్సీలో ఉన్న ఫోటో చూడండి, అక్కడ ధర్మపురంలో జరిగిన దందా చూపించినాం, రామరాజ్ రంభోజీగూడలో ఉన్న ఇసుక దందా చూపిస్తున్నాం. ప్రతి ఫోటో కూడా మన ఇసుక ఏ విధంగా కడవెండిలో జరుగుతున్న ఇసుక దందా చూపించినాం. ప్రతిదీ కూడా నిర్ణయించుకుంటే ఇక్కడ ఏ ఎక్కడ వేరేగా పట్టుకొచ్చిన ఇసుక కాదు ఇది. ఖచ్చితంగా మన మండలంలో మన దగ్గర జరుగుతున్న ఇసుక దందాన్ని అరికట్టాలి. ఎందుకంటే ముఖ్యంగా దేవరుప్పుల మండలం అయినా జనగాం జిల్లా ఒక డాట్ ఏరియాగా గత దశాబ్దాల కాలంగా దీన్ని వర్షపాతం తక్కువ ఉంటుంది. ఇక్కడ వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతుంటారు, బోర్లలో నీళ్ళకి ఇబ్బంది పడుతుంటారు, భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ ఆ చుట్టుపక్కల గ్రామాలు కానీ బాగుపడాలంటే బోర్లలో నీళ్ళు రావాలంటే ఇసుక కాపాడుకోవాలి అనే విధంగా మేము ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి దానికి అనుకూలంగానే నేడు దయాన్న నాయకత్వంలో చెక్ డ్యాంలు కట్టించి వాటి మొత్తం ఇసుకను కాపాడడం కానీ.
ఎంఆర్ఓ గారు దయచేసి ఇసుకను అక్రమంగా ఆపవలసిందే. ఇందిరమ్మ ఇళ్ల పేరుతోని ప్రతి ఒక్కరు కొట్టుకు స్ట్రిక్ట్ గా చేస్తేనే బాగుంటుందని ఎంఆర్ఓ గారిని.